తర్వాత సభను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈరోజు నాకు ఆనందంగా ఉంది. ముగ్గురు పండితులను సన్మానించుకోనున్నాం. అందులో ఒకరు మన ఆస్థాన కవి విశ్వనాథుడు, రెండో వారు విశ్వనాథుడి మెప్పు పొందిన వర్ధనుడు, మూడో వ్యక్తి వర్ధనుడి మెప్పు పొందిన జయవంతుడు అని రాజు ప్రకటించగానే అందరూ చప్పట్లు కొట్టారు. జయసింహుడు ముగ్గురిని ఘనంగా సన్మానించాడు. ఆ తర్వాత ఈ సన్మాన కార్యక్రమం నాకెంతో సంతృప్తినిచ్చింది. ఎందుకంటే ఈ ముగ్గురు సహృదయులు, ఇసుకరేణువంతైన అసూయ లేనివారు, తోటి కళాకారులను ప్రోత్సహించే గుణం కలవారు. మొదట మన ఆస్థాన కవిగారు వర్ధనుడిలోని ప్రతిభను గుర్తించి నా దృష్టికి తీసుకువచ్చారు. అలానే వర్ధనుడు కూడా జయంతుడి గురించి తెలుసుకొని తనకు బదులుగా అతనికి సన్మానం చేయమని అభ్యర్థించాడు. సహజంగా మనుషుల్లో అసూయ ఉంటుంది. వీరు దానికి అతీతంగా అనిపించారు. ఇతరుల్లోని ప్రతిభను గుర్తించి అంగీకరించగలిగిన వారే నా దృష్టిలో నిజమైన గొప్పవారు. ఈ పండితులు తమ రచనల ద్వారా ప్రజలకు జ్ఞానాన్ని పంచుతున్నారు. ఇక మీదట విశ్వనాథుడితో పాటు వీరిద్దరూ మన ఆస్థానంలోనే ఉంటారు అని రాజు అనడంతో అందరూ సంతోషించారు. ఇప్పుడు చెప్పు, నిజమైన గొప్పవారెవరు?
ఎవరంటే కొంచెం కూడా అసూయ లేనివారు కదమ్మా.
అంతే కన్నయ్య, very good.
Please like, share, subscribe. Thank you.